Hi guys, one more mini vlog. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ టీలు తాగిర్రా, టిఫిన్లు తిన్నారా? ఇక మేమైతే పాలైతే తాగేసినాము. ఇక ఈరోజు టిఫిన్ వచ్చేసి పోహా అయితే చేశాను. చూడండి పోహా పరిస్థితి ఎలా ఉందో, అంటే మా పిల్లలు ఏం చేస్తున్నారు అనేది చూపిస్తా చూడండి ఒకసారి. పోహా అయితే చేసి పెట్టాను. ఇక్కడ మామూలు తల్లి కింద పెట్టుకుంటూ అటు ఆ బొమ్మకు తినిపించుకుంటూ తను తింటుంది. అట్లా బొమ్మకు కూడా తినిపిస్తుంది మా అమ్ముల తల్లి. ఎంత గ్రేట్ చెప్పండి. అమ్ములు తినబెడుతుంది అని చెప్పేసి Chinnu కూడా తినబెడుతున్నాడు బొమ్మకి. ఇక వీళ్ళైతే భలే చేస్తున్నారు. ఈరోజు Chinnuను స్కూల్కి అయితే పంపించలేదు నేను. వాతావరణం అంతా చల్ల చల్లగా ఉంది అని చెప్పేసి స్కూల్కి అయితే పంపించలేదు ఇవాళ. చిక్కుడుకాయ అయితే ఉంచుతున్నా ఈరోజు, చిక్కుడుకాయ కర్రీ చేద్దాము అని చెప్పేసి. ఇక ఇక్కడ పోహ అయితే ఇలా ఉంది కదా, అంటే తినంగా వాళ్ళు తినంగా అక్కడ పెట్టింది, మళ్ళీ నేనైతే తినేస్తా. ఇక అట్లనే ఉంటుంది తల్లుల పరిస్థితి. పిల్లలు తినంగా మిగిలిందే తల్లులు తినడము, అట్లుంటుంది అన్నట్టు. బాయ్ అందరికీ, బాయ్.